దేవునికి మహిమ కలుగునుగాక. నిన్నటి దినమున మనం మూడో దినమున దేవుని యొక్క సృష్టి గురించి బైబిల్ నుండి తెలుసుకున్నాము. ఈ దినమున నాలుగో దినము దేవుని యొక్క వాక్యం నుండి చూద్దాం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండునట్లు గాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ మండలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ రెండు జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును, పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ దినమాయెను. Praise the Lord. అందరికీ వందనాలు. God bless you.